చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారండి, తెలియజేశారు.
ఆ! ఓకే. ఓకే.
ఓకే, దీనికి గాను కింద వైసీపీ కార్యకర్తలు చిరంజీవి గారిని బూతులు తిట్టడం మొదలుపెట్టారు.
ఛా!
నిజంగా ఎందుకు అనుకుంటున్నారు?
ఆ! ఎందుకు?
ఈ రోజు నువ్వు చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పావు, జగన్మోహన్ రెడ్డిని రాయిచ్చి కొడితే ఎందుకు స్పందించలేదు?
ఆ! అదే.
వాళ్ళ సైకోయిజం చూడండి, దానికి దీనికి సంబంధం ఏముంది అసలు?
మరి దానికి దీనికి సంబంధం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ముఖ్యమంత్రి.
ఇదిగో మన సీఎం మీద దాడి జరిగితే స్పందించలేదు కానీ సినిమా పెద్ద అంట, మళ్ళీ గాడిద బూతులు అన్నీ అవే.
జగన్మోహన్ రెడ్డి గారి బర్త్‌డే కూడా ఆయన విషెస్ చెప్పాడు.
ఇదిగో ప్రస్తుత సీఎం మీద దాడి జరిగితే స్పందించే దమ్ము లేదు, సినీ పెద్ద అంట. ఇగో అది బూతే, అది సేమ్ మళ్ళీ బూతే, అందరికీ ఒకటే స్క్రిప్ట్ బూతులే చిరంజీవి గారిని ఉద్దేశించి.
స్క్రిప్ట్. ఆ! ఆ!
ఇప్పుడు స్పందించడం స్పందించకపోవడం అనేది ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి.
వాళ్ళకుంటాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చిరంజీవి గారు బర్త్డే విషయం చెప్పారు, పుట్టినరోజు శుభాకాంక్షలు ఆయనకు కూడా చెప్పారు.
ఆ! చెప్పాడు.
ఎవరికి నచ్చితే చెప్పుకుంటారు. ఇలాంటి దాడుల విషయాల్లో వాస్తవాలు తెలియదు, నిజమేంటో అబద్ధం ఏంటో అసలు ఎలా జరిగిందో ఎవరికీ తెలియదు.
అవును. తెలీదు. అవును.
తెలియనప్పుడు ఎలా స్పందిస్తారు?
అవును.
ఒకవేళ నువ్వు చేయించుకున్నావా, ఎవరైనా చేసేయడానికి క్లారిటీ లేనప్పుడు స్పందించరు.
ఆ!
సినీ పరిశ్రమ స్పందించకపోవడానికి కారణం కూడా అదే.
అవును. అదే.
ఎందుకంటే 2000 కోడికత్తి చూశారు కదా, అప్పుడు కూడా చాలామంది తొందరపడి స్పందించిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు.
అవును. అవును. ఆ!
తర్వాత రిగ్రెట్ అయ్యి సిగ్గుపడిన రోజులు కూడా
అవును. ఉన్నాయి.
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 అలాగే చిరంజీవి గారు బర్త్డే విషయం చెప్తే వీళ్ళకి వచ్చింది నొప్పి ఏంటంట, అన్ని బూతులే. ఇదిగో
చాలా దారుణం అది.
చిరంజీవి గారిని ఉద్దేశించి
ఆళ్ళంతే అబ్బా! ఆళ్ళు ఎవరినైనా అలాగే మాట్లాడతారాళ్ళు.
కాదు, ఆయన బతికిన
మొత్తం ఆ బ్యాచే, ఆ వైసీపీ బ్యాచే అంత. ఆళ్ళ బతికే అంత.
వాళ్ళ సైకోయిజానికి అది ఇదొక ఉదాహరణ అండి.
ఉదాహరణ. అవును.
ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారికి బర్త్డే విషయం చెప్పినందుకు చిరంజీవి గారిని బూతులు తిడుతున్నారు.
అవును. ఆ! మరైతే జగన్మోహన్ రెడ్డికి బర్త్‌డే విషెస్ చెప్పినప్పుడు తిట్టలేదా మరి వీళ్ళంతా? చెప్పాడు చిరంజీవి.
అవును, అప్పుడు మంచోడు ఆయన, అప్పుడు చిరంజీవి గారు మంచి వ్యక్తి.
ఆ! ఆ!
చంద్రబాబు నాయుడు గారికి బర్త్డే విషయం చెప్తే చెడు మాట, చెడు వ్యక్తి అయిపోతాడు ఆయన.
ఆ! ఏం లేదబ్బా! మొన్న పవన్ కళ్యాణ్ గారి పార్టీకి 5,00,00,000 డొనేషన్ ఇచ్చారాయన. అది వీళ్ళు ఎరుపు.
ఇచ్చుకుంటాడండి సొంత తమ్ముడు.
ఆ!
ఇప్పుడు అందరూ మన కుటుంబంలో ఏడిసినట్టు ఏడరు కదా.
మీకు గుర్తుందో లేదో కిందటిసారి 19 ఎలక్షన్‌లో చిరంజీవి రాముడు, దేవుడు అని చెప్పి తెగ పొగిడేవాళ్ళు వీళ్ళంతా.
నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి పొగడలేదటండి, నాకు అన్నలాంటి వ్యక్తి చిరంజీవి గారు అని చెప్పేసి అని.
ఆ! ఆ! ఆ!
ఎంత అన్నలాంటి వ్యక్తి ఎంత గౌరవిస్తాడో చిరంజీవి గారికి కూడా తెలుసండి, తెలుసు, ఆయన కూడా బాగా తెలుసు.
తెలుసు. అవును.
సరే, ఈ 5 ఏళ్ళు మన కర్మకు ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి చేతులు జోడించి ఒక పెద్ద రకంగా పెద్దగా తగలడ్డాడు కాబట్టి సైలెంట్గా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అవసరం వాళ్ళకే ఉంది అని అడుక్కోవడం ఏంటంటే నాకు అర్థం కావట్లా.
అవును. అవును. అవును.
మాకు స్పందించండి, జగన్ పైన దాడి జరిగింది, మీరు స్పందించండి, మీరు స్పందించండి అడుక్కోవడం ఏంటంటున్నా.